మనకన్నా అందంగా ఉందా
ఆ బాబు మూడు రౌండ్లు
ఇలా అలా వెనక్కి
క్లియర్ చేయండి బాబు, ఫీల్డ్ క్లియర్ చేయండి, ఫీల్డ్ క్లియర్ చేయండి.
పరిగెట్టాలి. ఫస్ట్ రౌండ్ అవుతుంది
ఒప్పందం పరిగెడుతుంది. దయచేసి ఎవరు టౌన్ ఉండవద్దు, గ్రౌండ్ లో ఎవరు ఉండొచ్చు చూడండి బాబు.
ఇదొద్దా ఇదొద్దా
బాబు.
టౌన్ క్లియర్ చేయండి
రే ఎన్ను బాబు, బాబు వెంకటనారాయణ రెండో బండి లైన్ లో పెట్టు ఉందా
ఇప్పుడు ఆల్రెడీ బుక్డ్ బ్లాక్ పిన్ అయిపోయింది. ఏ రికార్డ్ అయిపోతాయి,
రికార్డ్ అయిపోతాయిరా.
ఏ యూట్యూబర్
రావే యూట్యూబ్ లోకి.
బాబు. శ్రీ ఆంజనేయం కేజీపురం బండి తొందరగా రెడీ చేయాలి.
వెంకటేష్ నీరు నిరుజోగి
వస్తేరా? ఏ మా వాయిస్
వెంకటేష్ నీరు క్రియేషన్
నెక్స్ట్ మీదే
రాదు కదా.
వస్తుందిరా బాబు,
శ్రీ ఆంజనేయం కేజీపురం బండి రెడీగా ఉండాలి.
మ్యూజిక్ వస్తుంది కదా అది.
ట్రాక్ మీద ఎవరు ఉండొద్దు, పక్కనండి బండి వస్తుంది.
చలో చలో చలో.
ట్రాక్ మీద ఎవరు ఉండొద్దు, ట్రాక్ ఇచ్చండి. ట్రాక్ వాళ్ళు ట్రాక్ ఇచ్చండి. రెండో రౌండ్ అవుతుంది బాబు. శ్రీ ఆంజనేయం కేజీపురం బండి తొందరగా రావాలి. మీ నెక్స్ట్ మీ బండి.
ఒక రౌండ్ రా ఇప్పుడు అయింది ఇంతసేపు
రెండు నిమిషాలు
దాని తర్వాత వంటాకు సూర్యనారాయణ వేపాడ తర్వాత బండి. శ్రీ ఆంజనేయం కేజీపురం తర్వాత వంటాకు సూర్యనారాయణ వేపాడ బండి రెడీగా ఉండాలి.
బయటికి వెళ్ళి పర్లేదు.
మీ రెండు బళ్ళు కూడాను.
రెండు నిమిషం అయిపోయిందా?
శ్రీ ఆంజనేయం కేజీపురం నెక్స్ట్ బండి.
బాబు?
రెండో రౌండ్ పూర్తయిపోతుంది.
ఇప్పుడు రెండో రౌండ్ రెండో రౌండ్ కవర్ అయింది.
మూడో తర్వాత మీదే.
ఇక రెండో రౌండ్ అవుతుంది చూడండి
అలాగే మంచి తెచ్చుకున్నాడు. రావా? రామైతుంది వాటర్ బ్యాగ్ ఇవ్వలేదు.
బాబు. రెండో రెండో రౌండ్ అవుతుంది ఫస్ట్ బండి.
ట్రాక్లు ఇచ్చేయండి, ఎవరుండొద్దు. మూడో రౌండ్ అవుతుంది.
ఇప్పుడు మూడో రౌండ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు మూడో రౌండ్ స్టార్ట్ అయింది.
ఎగురుతా ఉంది దాపల్దా.
శ్రీ బాబు శ్రీ ఆంజనేయ బండి, శ్రీ ఆంజనేయ కేజీపురం బండి లైన్ లో పెట్టవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ ఆంజనేయం
శ్రీ ఆంజనేయ కేజీపురం, శ్రీ ఆంజనేయ కేజీపురం బండి లైన్ లో పెట్టవలసిందిగా కోరుతున్నాం
రెండో బండి, మూడో బండి, మూడో బండి గారా?
బాబు. నెక్స్ట్ శ్రీ ఆంజనేయ
శ్రీ ఆంజనేయం కేజీపురం బండి మీరు విన్నారో లేదో తెలియట్లేదు. మూడో రౌండ్ పూర్తి అయిపోతుంది, మీరు రౌండ్గా ఉండాలి. ఎందుకంటే చీకటి పడిపోతుంది, స్టార్ట్ అవడం లేట్ అయిపోయింది. మీరు తొందరగా రావాలి.
ఏమో క్యాన్సిల్ కదా
క్యాన్సిల్ అయ్యి రెండో బండి.
శ్రీ ఆంజనేయం కేజీపురం ఎద్దులు తీసుకుని రావాలి తొందరగా.
చేసే మన
పక్కలాగాలి పక్కలాగాలి.
బాబు.